జై శ్రీరామ్ అందరికీ. నిన్న మనం సెకండ్ పార్ట్ అంటే అయ్యప్ప స్వామి వారి యొక్క చరిత్రలో సెకండ్ వీడియోలో ఎపిసోడ్ సెకండ్లో మనం మాట్లాడుకున్నట్లు రాణిగారి అస్వస్థత వల్ల రాజుగారికి మరింత వేదన కలిగింది. అక్కడ వరకు మనం మాట్లాడు తర్వాత మనం జరిగేదాన్ని ఒక పద్యంతో మొదలుపెట్టి ముందుకు వెళ్దాం. రావించి పెక్కు వైద్యుల భూవుల్ల భూ బూడంత వారి నొప్పగు రీతిన్ కావంగ రాణి గోరెను ఆ వైద్యులు బ్రతిమిలాడెనార్తితో నృపుడన్. రాజశేఖరుడు ఎంతో మంది వైద్యులను రప్పించాడు. తన భార్యని కాపాడమని వైద్యుల్ని బతిమిలాడాడు. ఎంతో బాధతో వాళ్ళని బతిమిలాడాడు. విని వైద్యులంతా మంత్రిచే నియమించబడిన వారు కాబట్టి వాళ్ళు ఇలా చెప్పారు అతనితో, రాజా, వైద్య శాస్త్రంలో ఇంతవరకు ఈ రోగానికి ఇదమిద్దంగా మంది అని కనుక్కోలేకపోయాం. అంటే రోగానికి ఈ రోగానికి మందు ఏదనేది ఇంతమంది కూడా కనుక్కోలేకపోయాం అని అర్థం. కానీ ఇటువంటి మొండి వ్యాధులకి పులిపాలు అనేవి దివ్యంగా పనిచేస్తాయి. వాటిని తెప్పించి ప్రయత్నిద్దాం మనం. పులికి కాన్పు అయిన పోయి వివేకంబు చంపి తినును సుధకు స్వంత కోన అడవి నుంచి దాని ఆ రాచన నగరకు తెచ్చుటట్లు పాలు ఇచ్చునట్లు. పులికి కాన్పు జరిగి పులికోలను పుట్టాక కళ్ళు సరిగ్గా కనిపించవు. పైగా ఆకలి ఎక్కువే సొంత బిడ్డలనే తినివేస్తుంది. అట్లాంటి పులిని రాజధానికి చేర్చే దాన్ని తీసుకొచ్చేది ఎట్లా, దాని చేత పాలని ఇప్పించేలా చేసేది ఎలా అని రాజు వారితో అడుగుతాడు. పైగా పాలు అవి ఆవు ఆవు పాలు లాగా బర్రె పాలు లాగా ఎక్కువసేపు ఉండవు, త్వరగా ఆవిరి అయిపోతాయి. కావున అడవిలోనే పిండి తేవటం అనేది పనేయే కాదు. ఇంత వ్యవహారం ఉంది కనుక ఈ పని చాలా కష్టమని గ్రహించి రాజశేఖరుడు పులిపాలు తెచ్చిన వారికి అర్ధరాజ్యం ఇచ్చి పట్టాభిషిక్తుని చేస్తానని రాజ్యమంతా చాటింపు వేయించాడు. ఈ వార్త దావానంలా పాకి చివరికి మణికంఠునికి కూడా తెలిసింది. అతను తన తండ్రిని దర్శించుటకు పరుగు పరుగున అంతఃపురానికి చేరి ప్రపంచాన్నే పోగొట్టుకున్న వాడిలా విచారాన్ని విచారగ్రస్తుడై ఉన్న తన తండ్రితో ఇలా మాట్లాడాడు. అతను వినయంగా తండ్రికి ఇట్లా అన్నాడు, రాజా, ప్రజలగావ లక్షణంభు నుండు స్వంత పనికి ప్రజల చంపరాదు. ప్రజలగావనేని వ్యర్థులు రాజ్యంబు ఏల నేల తండ్రి నేల ఏడ్వ. రాజు ప్రజల్ని రక్షిస్తుంటే లక్షణంగా ఉంటుంది. తన సొంత ప్రయోజనాల కోసం ప్రజల్ని చంపటానికి నిజమైన రాజు యొక్క లక్షణం కాదు. ప్రజల్ని రక్షించలేని రాజులు నిరూ నిరుపయోగులు. వారు పలి పరిపాలించడం అనేది పరిపాలించేది రాజ్యమే కాదు. ఈ నేల తల్లి ఏడవడానికి కాకపోతే దేనికి రాజశేఖరుడు నాయన, నీ సామర్థ్యం నేను నాకు తెలుసు, కానీ నేను వృద్ధుణ్ణి అయిపోయాను. బాగా రాని బాధ్యత నాపై ఉన్నది. తమ్ముడు అయితే చాలా చిన్నవాడు. నిన్ను పంపి రాజ్యానికి కాబోయే రాజును కూడా నేను దూరం చేసుకోలేను. అర్ధరాజ్యంతోనైనా ఆనందంగా మీ అన్నదమ్ములు జీవించగలరు. ప్రాణం పోయాక ఎంత సామ్రాజ్యం ఉండి ఏ లాభం? జీవితం అశాశ్వ జీవితం అనేది అశాశ్వతం అని తెలిసిన రాణిని రక్షించుట నా ధర్మం కావున ప్రయత్నిస్తాను. ఆ పైన పరమాత్మ యొక్క దయ. చనుడేడ గడ్డిపోచయ్యను సాధ్యమే వెంటను గొంచుపోవ ఈ ధనముల రాజ్యభోగములు దాత్రికి వేడక తప్పదందురే. వినడగు నైటిగైన బలి వేల్పుల జరుట నీవిచే గదా. తనదగు భార్యకే పతికి ధర్మము జీవములొడ్డ న్యాయము. అయినా మణికంఠ, చనిపోయేటప్పుడు చిన్న గడ్డిపోచనైనా వెంట తీసుకొని పోగలరా? భూమిని వదిలేటప్పుడు రాజ్యభోగాలు ధనం విడిచిపోవడం తప్పదు కదా. దేవతల సమానుడైన తన కోసం ఒక లోకాన్ని ఆ శ్రీహరి వలన పొందిన బలిచక్రవర్తి దానము అతని కీర్తిని సంపాదించాడు కూడా. ఇక స్వంత భార్య కోసం ప్రాణత్యాగం చేయుట ఆ పతికి న్యాయము ధర్మము కాదా? అర్ధరాజ్యం ఇవ్వడం పెద్ద త్యాగమా? నేను చేసిన పని ఎంతో సమంజసమైన. నీ తండ్రి తొందరపాటు పనులు చేయడు. నీవు కాదంటావనవనే నేను ఈ వ్యవహారం అంతా అది గోప్యంగా ఉంచాను అని రాజు చెప్పాడు. మందహాసం చేసిన మణికంఠ స్వామి, తండ్రి, నన్ను ప్రజలంతా పిరికివాడిగా పరిగణించరా? ప్రజల నమ్మకం కోల్పోయిన రాజు పాలనకు చేయడానికి అనర్హుడు. నువ్వు చేయలేని కార్యము ఆవున ధర్మంబు పరుల కర్పించుట ఎవనికి సాధ్యము అంచని అవని తగది నిరాశ అవనినాథ భూపతి అయిన తండ్రి, నీవు చేయలేని ప్రాణాంతకమైన పనులు పరులచే చేయించుట న్యాయమా? పని నెరవేర్చలేమని నిరాశ తెగదు. మీ కొడుకుగా మీ బదులు నేను ఈ పని చే సాధించేస్తాను. నా సామర్థ్యంపై మీరు సందేహాలు పెట్టుకోవద్దని నేను ఈ పనిని ఖచ్చితంగా సాధించి తిరిగి వస్తాను. మీరే విధంగా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. వావరు అనే ఆటవిక రాజు దౌర్జన్యానికి దిగి బీభత్సం సృష్టిస్తుంటే నేను వెళ్ళి అతనిని నాదా నా పాదాక్రాంతుని చేసుకుని ఆటవిక న్యాయం పరిత్యజించి సన్మార్గంలో పడునట్లు చేశాను. గుర్తుకు తెచ్చుకోండి, బందిపోటు దొంగల నాయకుడు మన ప్రధానమంత్రి అండదండలతో బీభత్సం సృష్టిస్తుంటే అమ్మగారు నన్ను ఆయుధం పట్టవద్దని నా ప్రాణాలు కాపాడుటకు నా దగ్గర మాట తీసుకుంటే వావరు నాకు తోడువడై బాధ్యత బూనుచు వారి ద్రోల తన జవను బొంది నా వలన చేయుట ఖడ్గపు సాము నేర్చిన భావన చేత మిత్రుడయ్యి పరగద్రోలను రాలిని నీవనుకొన్న రీతి నన్ను నేడు తలంచు బాలు నంచని. ఆ సమయంలో వావరు బాధ్యతాయుతంగా నాకు తోడ్పడి ఆ దారి దోపిడీ దొంగలను పారద్రోలేడు. ఇది వరకు నా వలన అతడు సమర్థవంతంగా కత్తిసాముని పూర్తిగా నేర్చుకున్నాడు అనే విశ్వాసంతోనే అతనిని నేను పంపాను. నా మిత్రుడు వావరు గొప్పవాడయ్యాడు కనుక ఇంకా నన్ను చిన్నపాలవాడని మీరు ఆలోచించవద్దని తన తండ్రికి చెప్పాడు. తండ్రి, నేను నీకు చెప్పవలసిందేముంది? అశాశ్వతమైన దేహం కోసం అల్లారు ముద్దుగా పెంచిన తల్లిని మృత్యువు యొక్క దారుణ కొరలకు బలి చేయను నాకు తగదు. కొడుకు చేయవలసిన పని ఇదేనా? తల్లి రుణం తీర్చుకోవడం అంటే ఇదేనా? ఎంత న్యాయమని ఆయన చెప్పాడు. కొడుకు వలయునంచు కోటి నోముల నోచి కూడబెట్టి ధనము కొడుకుకిచ్చి వాని కొరకు సుఖము వదలేడి తల్లిదండ్రికి ఏమి చేయగలము ఇదియుగాక. కొడుకు పుట్టాలని కోటి నోములు చేసి ధనము పోగేసి కొడుకుకిచ్చి వాడి కోసం తమ సుఖాన్ని వదులుకునే తల్లిదండ్రులకు ఇదిగాక మనేమి చేయగలం తండ్రి అని తన తండ్రితో అన్నాడు అయ్యప్ప స్వామి. ఎంతో నచ్చజెబుతున్న కొడుకుని చూచి రాక ఇక తప్పదని గ్రహించి కొడుకు అడవి ప్రయాణానికి కావలసినవన్నీ స్వయంగా దగ్గరుండి ఏర్పాటు చేశాడు. రెండు అరలు గల నీలం రంగు సంచిలో ఒక అరలో భగవంతుని కొరకు నివేదన వస్తువులు, రెండవ అరలో యాత్రలో ఉపయోగించే సామాగ్రి తినుబండారాలు కట్టి సంచిని మణికంఠుడికి ప్రేమతో రాజుగారు ఇచ్చారు. ఆ మూటని ఇరుముడి అని కూడా అంటారు. ఆ ఇరుముడిని శిరస్సుపై ధరించి అడవిలో ఒంటరిగా ప్రయాణించాడు మణికంఠుడు. ఎరుమేలి అనే ప్రాంతం చేరుకోగానే ఒకనాటి తన మిత్రుడు వావర్ గుర్తుకొచ్చి వావర్ నివాస స్థానానికి వెళ్ళాడు. అతనికి సాధారణంగా ఆహ్వానించి వావర్ ఆ రాత్రి స్వామికి దీక్ష వహించిన మణికంఠుడు స్వామి అయ్యాడు. మిత్రుని కోర్కపై అచట మించిన సంతాస అంది స్వామి చిత్రమదేన రీతి తను స్నేహితుని అలరించే నాట్యం మిత్రుని తోటి చేసే తన మిత్రుడి కేకలు వెట్టతాను మాత్రం జంకు లేక అటు వావరుని కరుణించ సంతటాను. స్వామి తను కూడా తన మిత్రుడైన వారికి కోర్కెపై గొప్ప సంతోషంతో చిత్రముగా వానితో నాట్యం చేసి అతనికి ఆనందంగా కలిగించగా ఏమాత్రం జంకుకోక లేకుండా కేకలు పెట్టి ఉప్పొంగిపోయి దీక్షలో ఉన్న స్వామి అతనిని ఆ విధంగా కరుణించాడు. మరునాడు వావర్ తను వస్తానని ఎంత వేడుకున్నా వినకుండా ఎవరి కర్తవ్యం వారే నెరవేర్చాలని చెప్పి వాని వద్ద సెలవు తీసుకుని మణికంఠుడు అరణ్యంలో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆ విధంగా కరుణించబడ్డ వావర్ స్వామి సన్మార్గంలో ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేస్తూ వావర్ స్వామిపై ఎరుమేలిలో నేటికి పూజలు అందుకుంటున్నారు. అక్కడి నుంచి ప్రయాణం సాగిస్తున్న మణికంఠునికి ఆకాశం నుంచి ఆర్ధనాదాలు వినపడి పైకి చూశాడు. కానీ ఏని ఆ మా మణికంఠుడంత తన ఆకాశంబు వీక్షించక వినువీదన్ అది కూరు అతి క్రూర వర్తనమునన్ వేధించి ఆదిత్యులన్ పెను కష్టంబుల వెట్టు అమ్మహిషితో పీడింపు తమోర్చును తనమేల మంచని వేడుకొంచు తనకై ప్రార్థించు అవ్వరాలన్. ఆ మణికంఠ స్వామి ఆకాశం కేసి చూశాడు. అప్పుడు ఆయనకి గగనంలో అతి దుర్మార్గురాలైన దేవతలు అందరినీ బాధించుచు గొప్ప కష్టములు కలిగించుచున్న దీనంగా వేడుకుంటున్న దేవతలను చూశాడు. ఓ హరిహరనందన, ఎక్కడున్నావయ్యా? శివకేశవులు మాకు చేసిన వాగ్దానాలన్నీ నీకు నీటి మాటలేనా? ఇంకా ఎంతకాలం ఈ హింస? ఆనాడు శ్రీహరి ఆది క్రూరమై మందార పర్వతాన్ని మోహి మోసింది. పరమశివుడు గరాలం తాగింది. అమృతం లభించక మోహిని అవతారంలో రాక్షసుల ముందు హోయలు కురిపించింది ఇందుకేనా? కనీసం అమృతం త్రాగకపోతే చావర్నా మమ్మల్ని ఈ కష్టం నుంచి గట్టెక్కించేది కదా. ఇప్పుడు మా గతేమిటని మొత్తుకుంటున్నారు. కరిగెను హృదయంబు స్వామికి, అరిగెను వినువీధి సీమకాకృత జెండన్, తరిగెను ఆయువు మహిషికి, పెరిగిన పాపాలకంత సంబధించెను. ఆ దృశ్యం చూసిన స్వామికి మనసు కరిగి ఆతృతతో ఆకాశ